Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. అల్లుడు గారు ఇంటికి రావడానికి ఎప్పుడు కూడా ఇబ్బందిగా ఫీల్ అయ్యేవారు. అలాంటిది ఇక తనకు తానే ఇక ఒక వారం రోజులు ఇక్కడ ఉండటానికి ఇక చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చారు. చూస్తుంటే అల్లుడు గారిలో చాలా మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పి కనకం కృష్ణమూర్తితో అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇక కృష్ణమూర్తి, మన కావ్య అంటే అల్లుడు గారికి మొట్టమొదటి నుంచి ఇష్టమేనే, కానీ ఆయనకి ఏదో జరిగింది, ఇక ఆ విషయంలో కావ్యని పక్కన పెట్టేసి ఏదో విషయాల గురించి ఆయన ఆలోచిస్తున్నారు. ఇక పెద్దమ్మ చెప్పినట్టు పెద్దమ్మ గారు చెప్పినట్టు ఇక ఖచ్చితంగా అక్కడైతే ఎవరో ఒకరు అడ్డంగా ఉంటూ ఇక కావ్యని కావ్య వల్ల ఇక బావని ఇద్దరిని ఏదో రకంగా అంటూ ఉంటారని తెలుసుకొని ఇంకా ఇక్కడికి పంపించారు. ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో అల్లుడు గారు పూర్తిగా ఇక మారిపోతారు అని చెప్పి ఇక ఇద్దరు తెగ సంబరపడిపోతూ ఉంటారు. మరొక పక్క కావ్య వాళ్ళ బావ ఇక వెంటనే బుజ్జి బుజ్జి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. ఆ మాటలకి వెంటనే బావా ఏంటి బావా ఏంటి ఏమైంది బావా అని చెప్పి కావ్య ఇక వస్తుంది. వీళ్ళిద్దరూ అలా పిలుచుకునేసరికి అక్కడే ఉన్న రాజు అయితే హఠాత్తుగా ఏమైంది ఎందుకంతగా పిలుస్తున్నాడు అని చెప్పి ఇక వస్తాడు రాజు కూడా. ఏంటి బుజ్జి ఈ మొక్కను చూసావా అని చెప్పి ఆశ్చర్యపోతూ అడుగుతాడు. ఏమైంది బావా మొక్కను చూశాను అనగానే, ఇక ఈ మొక్కను చూస్తుంటే నీకు ఏమీ గుర్తు రావట్లేదా? మన చిన్నప్పుడు ఇలాంటి మొక్కల్ని మనం మన చేతులతో నాటేవాళ్ళం. ఇక నాటి దానికి రోజ్ రోజెస్ వస్తే ఆ రోజెస్ చూసి నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదానివి. స్వయంగా నేనే నీకు కట్ చేసి నీ తలలో పువ్వుని పెట్టేవాడిని, మర్చిపోయావు బుజ్జి అని చెప్పి కావ్య వాళ్ళ బావ అంటాడు. ఆ మాటలకి వెంటనే కనకం వస్తుంది. వచ్చి ఏమైంది, ఇప్పటికైనా పువ్వులు పూస్తూనే ఉంటాయి మొక్కకి, నువ్వు చక్కగా కోసి కావ్య మెడ కావ్యకి కావాలంటే నువ్వు తల్లో పెట్టు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అక్కడికి రాజు ఉండి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడేమన్నా చిన్నపిల్లలా ఏంటి అంటే, ఒకప్పుడు అంటే వాళ్ళు చిన్నపిల్లలు, అందుకనే ఏవేవో ఆటలు ఆడుకున్నారు. అయినా ఇప్పుడు ఇక నేను ఇక్కడ స్వయంగా కళావతి భర్తనుండగా ఇక వాళ్ళ బావ పెడితే ఏం బాగుంటుంది అని చెప్పి అనగానే, కబుర్లు చెప్పడం కాదు, అక్కడ అన్ని గులాబీ పూలు ఉన్నాయి, కనీసం మీరు ఒక్కరోజు కూడా నా తలలో పూలు పెట్టిందే లేదు అనగానే, పూలు పెట్టడానికి ఎందుకు అంతా ఆలోచిస్తాం, ఏం అవసరం లేదు అని చెప్పి ఇక వెంటనే చటుక్కుమని ఇక రోజా ఫ్లవర్ని కట్ చేసి వెనక్కి తిరిగి, కావ్యకి ఇక తల్లో పెడతాడు. ఇక వెంటనే కావ్య అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇటు కావ్య వాళ్ళ బావ వల్ల రాజు అయితే కొంచెం కొంచెం కావ్యకి ఏదో ఒక విషయంలో దగ్గర అవుతూనే ఉంటాడు. కావ్య చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. కావ్య కళ్ళల్లో ఇక ఆనందాన్ని చూస్తాడు రాజ్. ఏంటి ఈ ఆడవాళ్ళు చిన్న చిన్న విషయాలకే ఇంత ఆనందంగా ఫీల్ అయిపోతారు, నేనేం చేశాను, ఒక చిన్న ఫ్లవర్ని తల్లో పెట్టాను, ఆ మాత్రం దానికి అంత ఎమోషనల్ అయిపోవాలా అని చెప్పి అనుకుంటాడు రాజ్. ఇక మరొక వైపు ఆఫీస్కి బయలుదేరాలి పద కళావతి అని చెప్పి అనగానే, ఏంటండి మీరు అక్కడ ఉంటే ఆఫీస్కి, ఇక్కడికి వచ్చినా కూడా ఆఫీసేనా, నేను ఈరోజు రేపు రెండు రోజులు రానండి, ఇక ఇంట్లోనే ఉంటాను, మా అమ్మ దగ్గరే మా అమ్మకి ఏదైనా సాయం చేస్తాను అని చెప్పి అనడంతో ఇక వెంటనే రాజు అయితే సరే అయితే ఇక రెండు రోజుల తర్వాత ఖచ్చితంగా రావాలి, నీ వల్ల డిజైన్స్ అన్నీ వెనకపడిపోతే మన కంపెనీకే చాలా చెడ్డ పేరు అని చెప్పి అనగానే, అయ్యో రామా నేను ఎప్పుడు అలా చెయ్యనండి, ఖచ్చితంగా మీకు అంత అర్జెంట్ అయితే వస్తాను పదండి అనగానే, అవసరం లేదు ఇంట్లోనే మీ అమ్మకి సహాయం చెయ్యి అని చెప్పి అనడంతో ఇక వెంటనే కావ్య వాళ్ళ బావ ఇక అక్కడే ఫ్లవర్స్ దగ్గర ఉండటం గమనిస్తాడు రాజ్. అమ్మ బాబోయ్, ఈ తమ్ముడు అన్నయ్య ఇక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా బుజ్జి అది బుజ్జి, బుజ్జి ఇది బుజ్జి అని చెప్పి కళావతి మనసు మార్చినా మార్చేస్తాడు. ఇక వీళ్ళింట్లో ఉన్న వాళ్ళందరూ అమాయకులు, కళావతి వాళ్ళ బావని తెగ నమ్మేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఉండనివ్వను, నాతో పాటు ఆఫీసుకు తీసుకెళ్తాను అని చెప్పి, ఇదిగో తమ్ముడన్నయ్య నాతో పాటు కారెక్కు అని చెప్పి అంటాడు. అదేంటి అదేంటన్నయ్య కారెక్కాలా, నాకు ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది, చాలా రోజుల తర్వాత వచ్చాను కదా, ఇక మా అత్తయ్య మామయ్యతో కొంచెం సేపు కాలం గడపాలనిపిస్తుంది అనగానే, నాకు అనిపిస్తుంది కానీ ఖచ్చితంగా వెళ్ళాలి కదా అందుకే వెళ్తున్నాను, ఇక నువ్వు కూడా అంతంత మాత్రం ఆఫీస్ వర్క్లో ఏదో ఒకటి నేను కొంచెం బిజీగా ఉన్నప్పుడు చేసి పెడతావనే హోప్తో తీసుకెళ్తున్నా, ప్లీజ్ నా కోసం రా అని చెప్పి కావాలని ఇక అక్కడి నుంచి కావ్య వాళ్ళ బావను కూడా తీసుకెళ్ళిపోతాడు. కావ్య అయితే చాలా నవ్వుకుంటుంది మనసులో. ఇక వెంటనే సరేనండి అని చెప్పి బాయ్ చెప్పగానే రాజు అలాగే రా కావ్య వాళ్ళ బావ ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయిన తర్వాత కావ్యని ఇక ఇంట్లో వాళ్ళు అడుగుతారు, ఏంటమ్మా కావ్య ఏంటి ఏంటి సంగతులు, మన అల్లుడు గారిలో చాలా మార్పే వచ్చింది, ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా బయటపడిపోతాడు అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. ఆ మాటలకి వెంటనే కనకం చాలా సంతోషంగా ఉంది. నేను చాలా భయపడిపోయాను, ఎందుకంటే ఇలాంటివి చిన్న విషయాలు కాదు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటే అన్ని విషయాల్లోనూ కుదురుతుందేమో కానీ ఇదిగో ఇలా భార్యాభర్తల విషయంలో చేస్తే మన మొదటికే మోసం వస్తుంది. మగవాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళని తప్పుల కింద ఎవరూ తీసుకోరు, ఆడవాళ్ళని మాత్రం కనీసం ఒక్కరితో ఏమన్నా క్లోజ్గా మాట్లాడితే చాలు లేనిపోనివన్నీ అంటకట్టేసే రోజులు ఇవి అని చెప్పి కనకం అంటూ ఉంటుంది.
ఇక వెంటనే అప్పు, చాలే అమ్మాతి ఏం మాట్లాడుతున్నావు, అన్నీ మంచే జరుగుతాయి, ఇక కావ్యక ఖచ్చితంగా ఈ విషయంలో సక్సెస్ పొందుతుంది. బావమోహన్ చూసావు కదా ఎంత రకంగా అల్లుడు గారంటే నేను మీ ఇంటికి అల్లుడు గారిని, ఇక వాయిని పట్టుకొని అల్లుడు గారు అంటారేంటి, మేనల్లుడని పిలవండి అని చెప్పి అన్నాడు కదా అని ఇక పకపక నవ్వుతుంది ఇక అప్పు. ఆ అప్పు అలా నవ్వుతూ ఉంటే కృష్ణమూర్తి కూడా నవ్వుతాడు. అప్పు మొహంలో ఆ నవ్వును చూసి చాలా రోజులు అవడంతో ఇక లోపల నా కూతుర్లు భవిష్యత్తు బాగుండాలి, నా కూతురు నా చిన్న కూతురు మనసులో పోలీస్ అవ్వాలని చాలా మనసులో పెట్టుకుంది. ఇక అప్పు పోలీస్ ఆఫీసర్ అవ్వాలి, కావ్య బ్రతుకు బాగుండాలి, ఎప్పుడు కూడా నా అల్లుడు నా కూతురు ఇద్దరు అన్యోన్యంగా కాపురం చేసుకుని ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు. పెద్దది ఎప్పుడు చూసినా స్వార్థపరురాలు, కానీ ధన మనసు కూడా ఈ మధ్య మెల్లమెల్లగా అక్క చెల్లెళ్ళు బంధం గురించి, తల్లిదండ్రుల ప్రేమ గురించి అర్థం చేసుకుంటుంది. ధన జీవితం కూడా మంచిగా దారిలో పడాలి అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి నాన్న, ఏమైంది నాన్న, మేమందరం కూడా ఇక్కడ ఉంటే నువ్వు ఎక్కడ ఆలోచిస్తావేంటి అని చెప్పి కావ్య అనగానే, ఏమీ లేదమ్మా, నా మనసులో ఉన్న కోరికలన్నీ కూడా దేవుడికి చెప్పుకుంటున్నాను అని చెప్పి కృష్ణమూర్తి అనగానే, సరే నాన్న, చాలా రోజుల తర్వాత అక్కొచ్చింది, మరి వంటకి ఏం చేయ ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అప్పు అనగానే, ఇంకేం చేస్తాను, అల్లుడు గారికి ఏమేమి ఇష్టమో నాకు తెలుసు కదా, అవన్నీ కూడా చేస్తాను అని చెప్పి కుటుంబం అంతా కూడా సరదాగా ఇక వంటగదిలో వంట చేస్తూ అలాగే ముచ్చట్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తారు కావ్య వాళ్ళు. ఇక కారులో వెళ్తున్న కావ్య వాళ్ళ బావ కావ్య గురించి ఇక మాట్లాడుతూ ఉంటాడు. ఇక తమ్ముడు అన్నయ్య, కళావతి గురించి ఎందుకంత ఇంట్రెస్ట్, నీకు కూడా పెళ్ళిడు వచ్చింది కదా, చక్కగా పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోవచ్చు కదా అని చెప్పి రాజ్ అంటాడు. రాజ్ అన్న మాటలకి ఇక కావ్య వాళ్ళ బావ వెంటనే మనసులో, అంటే నేను ఇక బుజ్జితో మాట్లాడుతూ ఉండటం ఇక రాజ్కి నచ్చక నన్ను పెళ్లి చేసుకోమని ఇండైరెక్ట్గా చెప్తావా అని చెప్పి, పెళ్లి చేసుకోవడానికి చాలామంది ఉంటారు రాజ్, కాకపోతే అన్నయ్య ఖచ్చితంగా మన మనసుకు నచ్చిన వాళ్ళే ఉండాలి, వాళ్ళు ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు జీవితాంతం అండగా మనల్ని విడిచిపెట్టని వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి, అదంతా దేవుని నిర్ణయం, ఆ బ్రహ్మముడి ఆ దేవుడే వేస్తాడు, ఇప్పటి వరకు అయితే నేను ఎవరిని ఇష్టపడలేదు, పెళ్లి ఆలోచనే నాకు రాలేదు అని చెప్పి అంటాడు. అంటే మనసులో బుజ్జి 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 అని చెప్పి కళావతిని ఎత్తుకుపోవడానికి వచ్చావని నాకు అర్థమైందిలే, ఎందుకంటే పాస్పోర్ట్కి అప్లై చేయమని చెప్పావు, కళావతి నా దగ్గరకు వచ్చి పాస్పోర్ట్ అప్లై చేయండి, అప్లై ఫామ్ తీసుకొచ్చాను ఫిలప్ చేయండి అన్నప్పుడే నాకు అర్థమైంది. అంటే ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకోను అంటున్నావంటే ఇక కావ్య మీదకి నీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఎగరేసుకుందామని నీకు మనసులో ఉంది, నాకు అర్థమైంది అని చెప్పి ఇక అనుకుంటూ వీడిని ఏదో రకంగా రెండు మూడు రోజుల్లో వాడిని ఫారెన్ పంపించేయాలి, లేదంటే అసలుకే ఎసరు పెడతాడు అని చెప్పి ఇక వెంటనే మాట్లాడుకుంటూ ఏదో రకంగా అక్కడి నుంచి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు.
ఇక ఇక్కడ చూస్తే అనామిక ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మగారితో. ఇక వాళ్ళ అమ్మ ఫోన్ చేసి బేబీ ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే, ఏం చేస్తాను, మండిపోతుంది, నాకు చాలా కోపంగా ఉంది మమ్మీ అని చెప్పి అంటుంది. ఎందుకే అంత కోపంగా ఉంటున్నావు, ఎందుకు, ఏమైంది అనగానే, ఏంటి మమ్మీ మనం వేసిన ప్లాన్లన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ అవుతూ ఉంటే బాధ అనిపించదా? నేను కళ్యాణ్ని చేసుకుందే డబ్బు కోసం, ఇక డబ్బు కోసం చేసుకున్నాను. ఎప్పటి నుంచో కావాలని వెనకపడి కవిత్వాలంటే ఇష్టమని కళ్యాణ్ తెలుసుకొని కవిత్వాలంటే ఇష్టమని చెప్పాను. పేరుకు చెప్పాను కానీ నిజం చెప్పాలంటే ఆ కవిత్వాల్ని అడ్డు పెట్టుకొని ఏ డబ్బులు తీసుకురాలేను. అందుకే ఇంకా బావగారితో సమానంగా బిజినెస్ను చేయాలని చాలా పోరు పెట్టాను. అదంతా కూడా పక్కన పడేసి ఇక ఓన్గా ఆయన కాళ్ళ మీద ఆయన నడవాలన్నట్టుగా ఇక పిచ్చి కవిత్వాలు తీసుకొని వెళ్ళిపోయాడు. చేతి నిండా వచ్చే సొమ్ముని పక్కకు పడేశాడు. ఖైరతాబాద్ బ్రాంచు ఇక మీ అల్లుడు గారికి ఇస్తానంటే చేతిలో ఉన్న పత్రాలు వద్దని వాళ్ళ అన్నయ్య చేతిలో పెట్టేసి ఇక సూట్ కేసు పట్టుకొని బయలుదేరాడు. ఆ పిచ్చి కవిత్వాల్ని ఎవరు వచ్చేస్తారు అని చెప్పి చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటుంది కళ్యాణ్ గురించి. ఇక అదే టైంలో అటువైపుగా దానలక్ష్మి వెళ్తూ ఉంటుంది. పాపం అనామిక పొద్దున్నుంచి ఇక కళ్యాణ్ గురించి ఆలోచిస్తూ కనీసం టిఫిన్ కూడా చేయలేదు. టిఫిన్ తీసుకొని స్వయంగా నేనే ఏదో ఒకటి నచ్చజెప్పి చెప్పాలి కోడలికి, లేదంటే ఇద్దరి మధ్య గొడవలు అయిపోతూ ఉంటాయి. పెద్దదాన్ని ఆ మాత్రం సర్దిదింపుగా ఒక మాట చెప్పాలి అని చెప్పి ఇక అనామిక దగ్గరికి రావడంతో అనామిక వాళ్ళ అమ్మగారితో మాట్లాడుతూ ఉన్న మాటలన్నీ కూడా దానిలక్ష్మి వింటూ ఉంటుంది. కళ్యాణ్ గురించి చాలా చిరాగ్గా చెప్తూ ఉంటుంది. ఎంతసేపు కూడా నా మాట అసలు వినడే వినడు, అలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని చెప్పి ఇక డబ్బు గురించి మాట్లాడుతూ చివరి ఆఖరికి ఇక కళ్యాణ్ అయితే నాకు కొంచెం కూడా ఈ మధ్య నచ్చట్లేదు, ఇక కావాలనే నేను ఫస్ట్ నైట్ని దూరం చేశాను. ఇక రెండోసారి పెద్దలందరూ కూడా ముహూర్తం పెడితే అప్పుడు కూడా ఇక పీరియడ్స్ ప్రాబ్లం అని చెప్పి పర్సనల్ ప్రాబ్లం అని దూరంగా పెట్టాను అని చెప్పి మొత్తం ఫ్లోలో వాళ్ళ అమ్మతో విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటుంది. అవన్నీ విన్న దానలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నా కొడుక్కి కనీసం కొంచెం కూడా ప్రేమ చూపించట్లేదు అనమాట ఈ అనామిక. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని దూరం పెట్టడానికి అసలు రీజన్ ఏంటి? అంతగా నా కొడుకు ఏం తప్పు చేశాడు? పెళ్ళయి వీళ్ళకి ఫట్టుమని నెల కూడా కాలేదు, నెల రోజుల్లోనే వంద గొడవలు అయ్యాయి. ఇంకా ఇందులో చూస్తే కళ్యాణ్ని కనీసం దగ్గరకు కూడా రానివ్వట్లేదు అనామిక. నా కొడుకు ఎంత బాధపడుతున్నాడో ఏమో. వాడికి చిన్నప్పటి నుంచి కవిత్వాలంటే చాలా ఇష్టం. వాడి కవిత్వాలకి అంత ఇంట్రెస్ట్ చూపించిందే నా మూలంగా. నాకు ఎలాంటి ఇంట్రెస్టో వాడికి అదే ఇంట్రెస్ట్ వచ్చింది. చివరాఖరికి వాడి కవిత్వాల్ని అడ్డం పెట్టుకొని పెళ్లి చేసుకొని ఇక వాడి డబ్బుని కాజేయాలని చూస్తుందన్నమాట.
లేదంటే అసలు కవిత్వాలంటే ఇష్టపడుతూ వచ్చిన అమ్మాయి సడన్గా కవిత్వాలంటే ఇష్టం లేనట్టు అందరి ముందు వాడిని అంత అవమానంగా కవిత్వాల పేపర్లన్నీ కూడా పడేసింది. అనామిక సామాన్యురాలు కాదు, కేవలం ఇక కళ్యాణ్ వెనక ఉన్న ఆస్తి గురించే పెళ్లి చేసుకుంది. నేనే అనామిక గురించి తప్పుగా ఆలోచించాను అని చెప్పి ఇక మనసులో బాధపడుతూ ఇక వెనక్కి వచ్చేస్తుంది దానిలక్ష్మి. అనామిక నిజస్వరూపం చూసిన దానిలక్ష్మి ఇంట్లో వాళ్ళెవరికి చెప్పలేక అటు ఏమీ అనలేక సతమతమైపోతూ, నేను చేసింది చాలా పెద్ద తప్పు, కనీసం అనామిక గురించి ఒక్కసారి కూడా ఎంక్వైరీ చేయలేదు, వాళ్ళ కుటుంబం వాళ్ళు ఎలా ఉంటారో కూడా ఆలోచించలేదు, కళ్యాణ్ ఇష్టపడుతున్నాడు అని తెలుసుకొని వెంటనే కూడా వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా పెళ్లిని ఘనంగా జరిపించాలనుకున్నాను, జరిపించాను. కానీ చివరాఖరికి వాడి జీవితం ఇదిగో ఇలాగా ప్రేమ లేకుండా ఒంటరి వాళ్ళలాగా పాపం వాడు ఎండనక వాననక వాడి ప్రయత్నాలు వాడు చేస్తుంటే హాయిగా ఇంట్లో కూర్చొని ఇదిగో ఈ రకంగా వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు అని చెప్పి ఇక దానిలక్ష్మి అయితే చాలా హర్ట్ అవుతుంది. ఇక అప్పటికి ఈవినింగ్ అయ్యేసరికి కళ్యాణ్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన కళ్యాణ్ చూసి అనామిక కనీసం మంచినీళ్ళు తాగుతారా అని కూడా ఒక్క మాట కూడా అనకుండా మొహం అంతా ముడుచుకొని అక్కడి నుంచి కళ్యాణ్ చూసి సీరియస్గా ఇక బయటకు వచ్చేస్తుంది రూమ్లోంచి. ఇక కళ్యాణ్ అయితే ఫ్రెష్ అప్ అవడానికి ఇక డోర్ని లాక్ చేసుకుంటూ అనామికని కనీసం కూడా పట్టించుకోడు. ఇక వెంటనే కూడా అనామిక లోపల అసలు కళ్యాణ్ని ఏ రకంగా నా దారిలోకి తెచ్చుకోవాలి, ఇక ఏదో ఒకటి చేసి రెండు మూడు రోజుల్లో అమ్మ ఫోన్ చేసి డబ్బు అడిగింది కాబట్టి డబ్బు సర్దుమటం చెయ్యాలి, ఖచ్చితంగా నాగ్గా కళ్యాణ్ దగ్గర నేను కొంచెం యాక్టింగ్ చేయాలి, లేదంటే కుదరదు అని చెప్పి ఇక వెంటనే కూడా కళ్యాణ్ మీద చాలా ప్రేమ వచ్చినట్టుగా ఇక దగ్గరకు వెళ్తుంది. కళ్యాణ్ అయితే తను ఇక సీరియస్గా కూర్చొని ఉంటే దగ్గరకు వెళ్ళి, సారీ కవి గారు, నేను మీతో అలా ప్రవర్తించకుండా ఉండాల్సింది అని చెప్పి కావాలని అంటుంది. ఆ మాటలకి కళ్యాణ్, ఎందుకు సారీ, నీ మనసులో ఉన్న మాటే కదా చెప్పావు, నావన్నీ పిచ్చి కవిత్వాలు, నేను ఒక పిచ్చోడిని, అలాంటప్పుడు నాకు సారీ చెప్పనవసరం లేదు అనామిక అనగానే, అంటే ఏంటి కవి గారు, నేను అన్న మాటలన్నీ మీరు మనసులో పెట్టుకొని కావాలనే నిన్ను నన్ను మీరు బాధ పెడుతున్నారు, చెప్పాను కదా సారీ అని చెప్పి అని చెప్పి వెనక నుంచి పట్టుకుంటుంది. ఇక వెంటనే కూడా కళ్యాణ్ ఒక్కసారిగా విదిల్చుకొని, చూడు అనామిక, ఎప్పుడు కూడా మనసు అనేది విరిచేయకూడదు, అది ఒకసారి విరిగినాక అతుక్కోవాలంటే అతుక్కోలేదు, కొంచెం నాకు స్పేస్ కావాలి, నిన్నే కదా చాలా మాటలు ఇద్దరము కూడా అనుకున్నాం, అలాంటప్పుడు వెంటనే కూడా నార్మల్ అవ్వాలంటే నాకు కొంత టైం కావాలి, అయినా పొద్దున్నుంచి తిరిగి తిరిగి బయటకు వెళ్ళి వచ్చాను కదా, నాకు కాస్త నీరసంగా ఉంది, ప్లీజ్ నన్ను కొంచెం సేపు ఒంటరిగా ఉండనివ్వు అని చెప్పి అనామికని అంటాడు. ఇక వెంటనే అనామిక అయితే రచ్చ రచ్చ చేస్తుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, సొంత భార్య మీకు స్పేస్ కావాలా అంటే మీ మనసులో మీరు ఖచ్చితంగా నన్ను దూరం పెట్టాలనుకుంటున్నారు, మీ మనసులో ఎవరో ఉన్నారు, ఎవరో ఎందుకు, ఇక మీ మాజీ ప్రియురాలు ఆ అప్పునే ఉందనుకుంటా, అందుకే నేను చేదయ్యాను, ఆ అప్పు మీకు బెల్లం అయింది అని చెప్పి అనగానే, అనామిక ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏ రకంగా ఉద్దేశించి అంటున్నావు? పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా అప్పు విషయంలో నేను తప్పుగా నీ దగ్గర ఎప్పుడైనా ప్రవర్తించానా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి కళ్యాణ్ అనగానే, మీరు ఏ తప్పు చేయరండి, మీరు చాలా ఉత్తముడు, ఎటొచ్చి నేనే తప్పు చేసే మనిషిని కదా, అందుకే కదా మీకు నా దగ్గర నుండి స్పేస్ కావాలి. అయినా నా బుద్ధి తక్కువతనమండి, మిమ్మల్ని అందరం ఎక్కిద్దామని చెప్పి మీ అందరి ముందు చెడ్డైపోయాను, ఇప్పుడు మీరు నన్ను దూరం పెడుతున్నారు. ఇదే విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే మీరు ఏం చేస్తారు చెప్పండి అనగానే ఇక ఒక్కసారిగా డోర్ని క్లోజ్ చేస్తాడు ఇక కళ్యాణ్. ఏం మాట్లాడుతున్నావు అనామిక, ఏమనుకుంటున్నావు నా గురించి నువ్వు? నీ నోటుకు వచ్చినట్టుగా నువ్వు మాట్లాడితే నేను ఒక్క మాట కూడా మాట్లాడకూడదు, కానీ నువ్వు ఏదైనా మాట్లాడచ్చు అంతేనా? నాకంటూ కొంత పద్ధతి ఉంటుంది, ఏదైనా కూడా వెంటనే కలిసిపోలేను. అసలు ఒక మనిషికి హట్ చెయ్యను నేను, తొందరగా హట్ అవుతే రెండు మూడు రోజుల వరకు నార్మల్ అవ్వలేను. అలాంటప్పుడు సొంత భార్య అవని తల్లి అవని ఎవరవని నా మనసుకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తే చాలు అని చెప్పి ఇంకొకసారి నా విషయంలో వేరే వేరే మాటలు మాట్లాడద్దు, ముందు ముందుగా చెప్తున్నాను. అసలు అప్పుని ఏ రోజు మన మధ్యలోకి తీసుకురావద్దు. తన బ్రతికేదో తను బ్రతుకుతుంది, తను మనలాంటి ఒక ఆడపిల్ల, నీలాంటి ఒక ఆడపిల్లే, తను కూడా ఏమీ ఖాళీగా లేదు. మంచిగా ఒక పొజిషన్లో ఉండడానికి, తన కాళ్ళ మీద తను కూడా ఉండడానికి ఒక పోలీస్ ట్రైనింగ్కి వెళ్తుంది. నేను నా కాళ్ళ మీద కవిత్వాలని ఎలా అచ్చయించాలని చూస్తున్నానో అప్పు కూడా సేమ్ టు సేమ్ నాలాగే తన కాళ్ళ మీద తను నిలబడాలని తను ఏదో ఒకటి చేస్తుంది, అంతే తప్పించి ఇదిగో ఇలాంటి పిచ్చాపాటి మాటలు ఏ రోజు కూడా ఒకరిని కావాలని ఒక మనిషి క్యారెక్టర్ మీద కానీ ఎప్పుడూ చెప్పలేదు. అలాంటి అప్పు గురించి నీ నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు ఎందుకని అని చెప్పి అనగానే ఇక వెంటనే చప్పట్లు కొట్టుకుంటూ చాలా బాగా గొప్పగా మాట్లాడావు. ముఖ్యంగా అప్పు అనగానే మీకు ఎక్కడ లేని ప్రేమ పొంగి వస్తుంది. సత్యనారాయణ వ్రతం రోజే నన్ను పక్కన పడేసి ఆ అప్పు గురించి పరుగులు పెట్టిన రోజే అనుకున్నాను, ఖచ్చితంగా నాకు లేని ఇంపార్టెన్స్ అప్పుకి ఇస్తున్నావని. ఇక ఈరోజు కూడా అప్పు పోలీస్ ఆఫీసర్ అవుతుందని, అప్పు చాలా ఉత్తమరాలని, తన కాళ్ళ మీద తను నిలబడుతుందని నాకు లెక్చర్లు ఇస్తున్నావు అంటే అప్పుని కలిసి వస్తున్నావు అన్నమాట అనగానే, ఏ తప్పేముంది, అప్పుని కలిసే వస్తున్నా, దారిలో కనబడింది, తనతో మాట్లాడుకొనే వచ్చాను, అందులో తప్పేముంది అనగానే, తప్పేమీ లేదండి, కానీ తన మనసులో మిమ్మల్ని ఆరాధిస్తున్నాను, ప్రేమిస్తున్నాను అని తన గురించి అందరి ముందు పెళ్లి రోజు బయట పెట్టిన తర్వాత కూడా తనకి మీకు ఫ్రెండ్షిప్ ఏంటి, ఆ ఫ్రెండ్షిప్ పేరుతో ఇక వేరే వేరే మాటలన్నీ మాట్లాడుకొని పిచ్చిదానిలా కనబడుతున్నానా నా దగ్గరకు వచ్చి అప్పుకి నాకు ఫ్రెండ్షిప్ ఉందంటే నమ్మడానికి అని చెప్పి, అయినా ఏ రోజు కూడా అది ఆడపిల్లలాగే ప్రవర్తించలేదు. ఎంతసేపు మగవాళ్ళతో మగరాయిల్లాగా రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటుంది. అలాంటిది ఎలా నచ్చిందండి మీకు? ఇంత అందమైన భార్య పక్కనే ఉంటే కనీసం పక్కకు వెళ్ళు అని చెప్పి నన్ను చెప్తున్నారు. నేనేమన్నా అప్పులాగా తీసిపోయానా ఏంటి అనగానే చంపని చెల్లు అనిపిస్తాడు కళ్యాణ్. ఏమనుకుంటున్నావు అనామిక? మొన్న మొన్న నీ నోటుకు వచ్చినట్టు నీకు నిన్ను కావాలని అనుభవించాలని నేను ఆఫీస్కి వెళ్తున్నానని నోరు జారావు. ఇక ఊరుకున్నాను. మొన్న మొన్న అందరి ముందు కవిత్వాలన్నీ తీసుకొచ్చి చింపి పడేశావు. పోన్లే అని సర్దుకున్నాను. కానీ నా ప్రాణానికి ప్రాణమైన అప్పు గురించి నోరు తెరిచి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావంటే నువ్వు ఖచ్చితంగా ఒక రాక్షసి పుట్టుకే పుట్టావు. అందుకే నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. అప్పును అనాల్సిన అవసరం నీకేముంది? అప్పు ఏ రోజు కూడా నిన్ను నన్ను ఎంతో ప్రేమగా మాట్లాడింది. ఇంతకు ముందు కూడా నువ్వు నన్ను టార్చర్ పెడుతున్నావని నేను అప్పుకు చెప్తే అప్పు ఏముందో తెలుసా? ఎవరైనా తన భర్త హోదాలో ఉండాలని చూస్తుంది. తను నీ మీద ప్రేమగా ఉంది కళ్యాణ్. నువ్వు కూడా అనామికని ప్రేమగా చూసుకో. నీ కవిత్వాలతో అనామికకి దూరం అవ్వద్దు. నీ కవిత్వాలు చదువుకుంటూనే అనామిక నువ్వు మంచిగా ఉండాలని చెప్పింది. అది ఇక అప్పు క్యారెక్టర్. మరి నీ క్యారెక్టర్ ఏంటి చెప్పు? ఛీ, అసలు నువ్వు మనిషిలా మాట్లాడితే నేను ఇలా మాట్లాడేవాడిని కాదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెంప మీద కొట్టిన అనామికకి ఇక దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఏమీ అనలేక చంపని పట్టుకొని అలానే నుంచొని పోయి ఉంటుంది. ఇక ఈ లోపల ఇక్కడ చూస్తే రాజ్ ఇక బయలుదేరిపోయి ఆఫీస్ నుంచి వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత అల్లుడు గారు రండి అల్లుడు గారు, ఇక కాలు కడుక్కోండి, ఫ్రెష్ అప్ అవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది కనకం. వెంటనే అది అని చెప్పి అనే లోపల అయ్యో మిమ్మల్ని కాదు మా మేనల్లుడిని అనగానే, అదేంటంటీ మీకు చెప్పాను కదండి అల్లుడు గారంటే నేను, మేనల్లుడంటే మీ మేనల్లుడని నేను అనుకున్నా, అయినా అల్లుడు గారని ఒక్కరినే అనండి అని చెప్పి లోపల ఒక రకమైన కుళ్ళిపోతూ రాజు అయితే ఇక లోపలికి వస్తాడు. ఇక వెంటనే నెక్స్ట్ డే అందరూ కూడా ఇక భోజనాలన్నీ చేసేసి నైటు ఇక నెక్స్ట్ డే తొందరగా పడుకుంటే చిన్న మొక్కుంది, ఆ మొక్కుని తీర్చుకోవాలనుకుంటున్నాము అని చెప్పి అంటుంది ఇక కనకం. ఏం మొక్కండి అని చెప్పి రాజు అడుగుతాడు. ఏమీ లేదు బాబు, నువ్వు అలాగే కావ్య గుడి చుట్టూ ప్రదక్షిణాలు చెయ్యాలి. మీ పెళ్ళైనప్పటి నుంచి ఆ మొక్కు అలానే ఉండిపోయింది. ఇక ఇద్దరి మధ్యన చాలా గొడవలు అలానే ఏవో జరుగుతూనే ఉన్నాయి. అందుకే స్వయంగా ఇక్కడ మీ ఇద్దరు ఉన్నారు కాబట్టి, పక్కనే కాబట్టి మీరు వెళ్ళి ప్రదక్షిణాలు చెయ్యాలి అని చెప్పి కనకం అంటుంది. కనకం అన్న మాటలకి ఇక రాజు అయితే నా వల్ల కాదు, నేను చెయ్యలేను అని చెప్పి అనేస్తాడు. అనేయడంతో వెంటనే ఇక కావ్య వాళ్ళ బావ, అత్తయ్య ప్రదక్షిణాలు ఎవరు చేసినా పర్వాలేదు, కావ్య చేస్తుంది కదా, ఇక కావ్యతో పాటు నేను కూడా చేస్తాను అనగానే అది స్వయంగా భార్యాభర్తలు చేయాల్సిన అది మొక్కు, నువ్వు చేస్తే బాగోదు అని చెప్పి అంటాడు ఇక కృష్ణమూర్తి. వెంటనే అదేంటి మావయ్య, మొక్కు ఇక కావ్య తీరుస్తుంది కదా, కావ్యకి హెల్ప్గా నేను ఉంటాను, ఇక అన్నయ్యకి కుదరదంట కదా, తన ఆఫీస్కి వెళ్ళాలంట కదా అనగానే ఇక రాజ్ వెంటనే ఎవరు కుదరదన్నారు, గుడికేనా, నాకు వేరేగా వినబడింది, ఖచ్చితంగా వస్తాను, ఇక గుడి చుట్టూ ప్రదక్షిణాలే కదా చేస్తాను అని చెప్పి రాజ్ అయితే వెంటనే కూడా ఇక మాటని మార్చేస్తాడు. ఇక వెంటనే అందరూ కూడా నిద్రపోగానే ఎర్లీ మార్నింగ్ ఇంకా కావ్య చాలా అందంగా పట్టు చీర కట్టుకొని చాలా పద్ధతిగా తయారవుతుంది. రాజ్ మార్నింగ్ మార్నింగే లేచి కావ్యని దూరంగా చూసి ఇక ఒక్కసారిగా కళ్ళుని ఓపెన్ చేస్తాడు. కావ్య చాలా అందంగా కనబడుతూ ఉంటుంది. లేచి ఇక నిజంగా కళావతిని కళావతి అని పేరు కరెక్ట్గా సెట్ అవుతుంది, నిజంగా పట్టు చీరలో దేవతలా ఉంది అని చెప్పి మనసులో అనుకొని ఏంటి ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి నాకు అని చెప్పి ఇక అనుకుంటాడు. ఇక పక్కనే ఉన్న గుడికి ఇక కావ్య అలాగే ఇక కావ్యరాజులు ఇద్దరు కూడా వెళ్తారు గుడికి. గుడికి వెళ్ళిన వెంటనే అక్కడ పంతులు గారు బాగున్నావమ్మ కావ్య అని చెప్పి అనగానే బాగున్నానండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు చిన్నపిల్లలు అక్కడే డ్యాన్స్ క్లాస్ నుంచి పరుగులు పరుగులు పెట్టుకుంటూ కావ్యక్క కావ్యక్క అని చెప్పి వస్తారు, కాళ్ళకి గజ్జలు కట్టుకొని. ఇక వెంటనే కావ్యక్క నేను చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నాను, నాకు చాలా ప్రైజులు వచ్చినాయి కావ్యక్క, చిన్నప్పుడు నువ్వు డ్యాన్స్ నాకు నేర్పించావు కదా, ఆ డ్యాన్స్కి వల్ల నాకు ఎంత మంచి పేరు వచ్చిందో అనగానే ఇక రాజ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. కావ్య చిన్నపిల్లల్ని ఏం డ్యాన్స్ నేర్పించింది అని చెప్పి ఇక వెంటనే అలానే చూస్తూ ఉంటే పంతులు గారు అమ్మ కావ్య నిజంగా నువ్వు చాలా బాగా నాట్యం చేస్తావు, ఇప్పుడు నాట్యం చేయడం మానేసావా? కళని ఎప్పుడు కూడా మనంతలో మనం తొక్కేయకూడదమ్మా, ఎప్పుడైనా భరతనాట్యం అనేది ఆ సరస్వతి కటాక్షమే, అది వచ్చిన నీకు ఇక ఖచ్చితంగా ఎక్కడైనా కూడా చాలా గౌరవమే, అలాంటి భరతనాట్యాన్ని ఎందుకు దూరం పెట్టావు అని చెప్పి రాజ్ పక్కనే ఉన్న అడుగుతూ ఉంటాడు పంతులు గారు. ఇక ఆ మాటలు విన్న రాజ్ అవాక్కైపోయి షాక్ అయిపోతాడు. కళావతికి భరతనాట్యం వచ్చా, కానీ ఎప్పుడు కూడా ఈ విషయం నాకు తెలియదేంటి అని చెప్పి సీరియస్గా ఇక కావ్య వంక చూస్తూ ఉంటాడు. కావ్య ఇక ఆ రోజు నేను భరతనాట్యం వేస్తే అమ్మ ఇక స్వప్నక్క వేసిందని చెప్పింది, ఇప్పుడు గనక నేను నాకు భరతనాట్యం వచ్చని చెప్తే ఆ రోజు చేసిన మోసం గుర్తుకొస్తుందేమో అని చెప్పి వెంటనే ఇక మాట్లాడుతూ మాట్లాడుతూ టాపిక్ డైవర్ట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక వెంటనే ఇక కనకం వస్తుంది. కనకం వచ్చి పంతులు గారికి చెప్తుంది, ఇక కావ్యకి ఒకప్పుడు భరతనాట్యం అంటే ప్రాణం, కానీ పెళ్ళైన తర్వాత ఇక అవన్నీ మర్చిపోయింది పంతులు గారు, వాళ్ళిద్దరూ ఇక్కడికి ప్రదక్షిణాలు చేయడానికి వచ్చారు అనగానే ఇక వెంటనే రాజ్ అయితే ఒక్క నిమిషం అండి మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి ఇక పక్కనకి తీసుకొని వెళ్తాడు కనకాన్ని.
ఏమైంది బాబు అని చెప్పి అనగానే, ఏంటో నాకు సూటిగా రెండే రెండు విషయాలకి సమాధానం చెప్పండి, దయచేసి అబద్ధాలు ఆడొద్దు, ఎలాంటి డ్రామా ఆడొద్దు, ఇది నా జీవితం సమస్య, ఇది ఖచ్చితంగా మీ కూతురికి నాకు ఒక పెద్ద సమస్య అని చెప్పి అనగానే, ఏంటో చెప్పండి బాబు అనగానే, మీరు గుళ్ళో ఉన్నారు, ఖచ్చితంగా నిజమే చెప్తారని అనుకుంటున్నాను. కావ్యకి భరతనాట్యం వచ్చా? అసలు మీ ముగ్గురు అమ్మాయిల్లో భరతనాట్యం చేసింది ఆ రోజు గుళ్ళో ఎవరు, స్వప్ననా కావ్యనా అని చెప్పి రాజు అడుగుతాడు. రాజు అడిగిన మాటలకి ఇక ఖచ్చితంగా ఆ రోజు స్వప్నం చెప్పాను. ఎందుకంటే రాజ్కి స్వప్ననిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను. రాజ్కి భరతనాట్యం అంటే చాలా ఇష్టం. ఆ భరతనాట్యం కావ్య వేసిందని నిజం చెప్తే కావ్య జీవితమే బాగుపడుతుంది అని చెప్పి వెంటనే కూడా ఇక ఏది ఏమైనా పర్వాలేదని ఖచ్చితంగా కావ్యకే వచ్చు బాబు, స్వప్నకి రాదు, అప్పుకి రాదు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనగానే ఇక ఖచ్చితంగా ఆ రోజు గుళ్ళో వేసింది ఎవరు అనగానే ఆ రోజు గుళ్ళో వేసింది కావ్యే. కావ్య వేస్తూ ఉంటే ఇక మీరు వచ్చే టయానికి స్వప్నని ముందు పెట్టి డ్యాన్స్ వేస్తున్నట్టుగా చూపించాను. మీరు ఇక స్వప్నని పెళ్లి చేసుకోవాలని ఇక ఆ రకంగా చేశాను తప్పించి మిమ్మల్ని మోసం చేయడం కోసం కాదు. ఇక అది మీరు మనసులో పెట్టుకొని కావ్యని మీరు వద్దనుకుంటున్నారా అని చెప్పి కా ఇక కనకం అంటూ ఉంటే, లేదండి, ఖచ్చితంగా ఆ రోజు నేను ప్రేమించింది కావ్యనే. కావ్య భరతనాట్యాన్ని చూసే మా మనసు పారేసుకున్నాను. నిజానికి ఆ రోజు స్వప్న మొహం చూడకుండా ఆ నీడనే నిన్ను ప్రేమించాను. ఇక ఆ అమ్మాయి నా జీవిత భాగస్వామి అవుతుందని ఆశపడ్డాను. చివరాఖరికి ఇక ముసుగులో కావ్య నా లైఫ్లోకి వచ్చేసరికి నా మనసు చాలా బాధపడింది. కానీ ఆ ముసుగులో ఉన్న వ్యక్తే ఈరోజు కావ్య అని తెలిసినాక చాలా సంతోషపడుతున్నాను. నిజంగా ఈ గుడిలో ఏదో దేవుడు పవర్ఫుల్ ఉంది. అందుకే నా జీవితంలో నేను కావ్య విడిపోవాలని అనుకున్నా కూడా ఎప్పుడు విడిపోకుండా చివరాఖరికి గుడిలో ఇక నేను ప్రేమించిన ఆ భరతనాట్యం చేసిన అమ్మాయి కళావతి అని చెప్పి తెలిసినాక నా మనసు చాలా తేలిక పడిపోయింది అని చెప్పి రాజ్ అయితే ఎమోషనల్ అయిపోతాడు. ఇక కావ్య వెంటనే కూడా ఇక రాజ్ అలాగే కనకం ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే కొంపతీసి ఈయన డైవర్స్ గురించి మొత్తం కూడా అమ్మతో మాట్లాడుతున్నారా, ఏది మాట్లాడినా పర్వాలేదు, నేను అన్నిటికీ తెగించే ఉన్నాను, ఇక నా వైపు దేవుడు ఉన్నాడు, నా ప్రేమ నిజమైందైతే ఆయన నా ప్రేమని అర్థం చేసుకుంటారు అని చెప్పి ఇక దిగులుగా కూర్చొని ఉంటుంది. ఇక వెంటనే రాజు వస్తాడు. రాజు వచ్చి అక్కడ ఉన్న కొన్ని ఫ్లవర్స్ని తీసుకుని వచ్చి కావ్యకిచ్చి ప్రపోజ్ చేస్తాడు. ఎవ్వరు కూడా గుళ్ళో ఏ దేవుడు ముందు కూడా ఎవరు ఇంతవరకు ఏ ప్రేమికుడు చెప్పుండడు, కానీ నా ప్రేమ గుడి దగ్గర నుండే స్టార్ట్ అయింది కళావతి. నేను గుడిలో నీ నీడను చూసి మనసు పారేసుకున్నాను. ఇక ఇప్పుడు నువ్వని తెలిసినాక నా మనసులో ఉన్న ప్రేమ ఈ గుడిలో ఉన్న దేవుడు సాక్షిగా చెప్తున్నాను, I love you అని చెప్పి ఇక గట్టిగా చెప్తాడు. ఆ మాటలకి ఇక కావ్య మనసులో ఒక్కసారిగా గుండె జల్లుమంటుంది. ఇక నిజంగా దేవుడు కావ్యని అలాగే రాజ్ని ఒక్కటి చేసినందుకు అక్కడే ఉన్న కనకమైతే ఆనంద బాష్పాలతో చాలా సంతోషపడుతుంది. ఇక ఇద్దరు కూడా చాలా బాగా ఒక్కటైపోతారు. ఒకరి ప్రేమ గురించి ఒకరు మాట్లాడుకుంటూ ఇక టైం తెలియకుండా అయిపోతుంది. పంతులు గారి ముందు ఇక ప్రదర్శనలు చేసేసి ఇక దేవుడికి మొక్కులు చెల్లించుకొని ఇక ఇంటికైతే బయలుదేరిపోతారు కావ్య అలాగే రాజులు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే జరగాలని కోరుకుందాం ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో మీరు ఏం జరగాలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for.